Welcome to R nine news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఏపీఆర్ఎస్ పాఠశాలలో శుక్రవారం జాతీయ బాలికల దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఐసిడిఎస్ డైరెక్ట్ ప్రాజెక్టు డైరెక్టర్ వనజక్కమ్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రస్తుతం విద్యార్థినులు పురుషుల కంటే సమానంగా చదువుతున్నారని, మంచిగా క్రమశిక్షణగా చదివి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. అలాగే సమాజంలో జరుగుతున్న ప్రస్తుత పరిణామాలపై అవగాహన చేసుకోవాలని, అలాగే తమను తాము ఎలా రక్షించాలో రక్షించుకోవాలో శిక్షణ ఇచ్చారు.
ఈ కార్యక్రమంలో పాఠశాల principal Vijayalatha, I C D S P D Vanaja Akkamma, C P O Manjunath, P O I C Venkateswari, child line one zero nine eight district coordinator Krishnamachari, O R W Kamalakshi, karate master Yoganand, I C D S supervisor Nageswari, Gauri, Krishnaveni, Sridevi, పాఠశాల స్టాఫ్ నర్స్ నాగలక్ష్మి, అంగన్వాడీ వర్కర్లు మరియు విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Yes, good, very good. Okay, ఇప్పుడు మిడిల్ పంచ్ అయిపోయింది కదా, ఇప్పుడు అప్పర్ పంచ్ అబ్జర్వ్ చేయండి. షౌట్ అంటూనే షౌట్ ఎదుటి మనిషి వాళ్ళ voice. Five six seven eight nine ten. ఏం పంచ్ ఇది? ఎక్కడ ల్యాండ్ చేస్తారు? ఫేస్ మీద. ఓకేనా? ఏ పంచ్ ఇది? మన కడుపు మీద పుష్ చేయడం, స్టమక్ మీద, స్టమక్ మీద. మాట రాలే నాకు గట్టిగా. అది షౌట్ అలా రావాలి. ఏం చేయాలి? ఎక్కడ చేస్తారు? లోయర్ పంచ్, అప్పర్ పంచ్ అంటే ఎక్కడ కొట్లాడతారు కదా, కొట్టారు ఎప్పుడెప్పుడైనా పంచ్ లాగా కొట్టేదా? ఇలా కొట్టింటారులేండి, ఇలా కదా, ఇలా కొట్టింటారు. షౌట్ రావాలి. ఫోర్ ఫైవ్ సిక్స్, ఒక్క నిమిషం అమ్మా, రావట్లేదు. ఇలా ఉన్నారు కదా, ఇది బ్యాక్ వెళ్ళి ఇలా ఉండాలి. Two yes three four five six seven eight nine ten. ఏమంటారు మరి దీన్ని?